నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాదక ద్రవ్యాలకు సంబంధించి కువైట్ దేశం కొత్త చట్టాన్ని తీసుకుని వచ్చింది. అలాగే ఈ యొక్క చట్టం మనం చూసుకుంటే ఆదివారం అధికారిక గెజిట్లో ప్రచురించబడుతూ ఉంది. ప్రచురించబడిన 2 వారాల తర్వాత కువైట్లో చట్టం అమల్లోకి వస్తుందని చెప్పేసి అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు సంబంధిత నేరాలకు మరణశిక్షతో సహా కఠిన శిక్షలను అమలు చేయడానికి వీలుగా కువైట్ ప్రభుత్వం కీలకమైన చట్ట సవరణ చేసింది. ఈ మేరకు కువైట్ రాజుగారి ఉత్తర్వులు విడుదలయ్యాయి. శిక్షలు, జరిమానాల వివరాలు. కొత్తగా సవరించిన చట్టం మాదక ద్రవ్యాల తయారీ, ఉత్పత్తి, సాగు, దిగుమతి, ఎగుమతి, అక్రమ రవాణాను ప్రోత్సహించడం, కలిగి ఉండడం వంటి పలు నేరాలను నిర్వచిస్తూ ఉంది. అలాగే ఈ నేరాలకు పాల్పడితే మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించబడుతుందని చెప్పేసి, అంటే మాదక ద్రవ్యాలకు సంబంధించి ఎటువంటి కార్యకలాపాలలో పాల్గొన్నా సరే కానీ వాళ్లకు మరణశిక్ష లేదా జీవిత ఖైదు అనమాట. 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు జైలు శిక్షలకి ఉండవు అనమాట. ఏదైనా మాదక ద్రవ్యాల కేసులో పట్టుబడితే కానీ జీవిత ఖైదు లేదా మరణశిక్ష. కాబట్టి చెడు మార్గాల్లో ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆ చెడు మార్గం నుంచి బయటికి వచ్చేయండి, లేకపోతే మీ జీవితం అంతా జైలులోనే ఉండాల్సి ఉంటుంది. అలాగే జరిమానా విషయానికి వస్తే కానీ 1,00,000 దినార్లకు తగ్గకుండా జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. ఈ కఠిన శిక్షలు మత్తు పదార్థాలు లేదా సైకోట్రోపిక్ పదార్థాలు, వాటి తయారీకి సంబంధించిన ముడి పదార్థాల విషయంలో కూడా వర్తిస్తాయని చెప్పేసి కొత్త చట్టం సవరణ మొత్తం 13 అధ్యాయాలు, 84 ఆర్టికల్స్ను కలిగి ఉందని చెప్పేసి ఈ కొత్త చట్టం అధికారిక గెజిట్లో ప్రచురించబడిన తేదీ నుంచి 2 వారాలలోపు పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తుందని చెప్పి అధికారిక వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత మాదక ద్రవ్యాల మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి అలాగే చట్టాలను కూడా కఠినతరం చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఈ దిశలో ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి వచ్చి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.